నక్కలగుట్టలోని పెండెం ఇన్ఫ్రా డెవలపర్స్ కార్యాలయంలో కృష్ణ ఆర్టిషనల్ రైడర్ ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటుంది ఈ జూన్ ఇరవై నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు. ఈ సందర్భంగా వాళ్ళు ఇరవై ఐదు శాతం తగ్గింపు ప్రకటిస్తున్నారు అని నిర్వాహకులు తెలిపారు. కృష్ణ ఆర్టిషనల్ రైటర్ ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటుంది ఈ జూన్ ఇరవై నుండి ఇరవై నాలుగవ తేదీన. ఈ సందర్భంగా వాళ్ళు పది శాతం డిస్కౌంట్ ప్రకటిస్తున్నారు. లేటెస్ట్ శారీస్ మీద, సెలెక్ట్ శారీస్ మీద అప్ టు ఫ్లాట్ ఇరవై ఐదు శాతం వరకు ఆఫ్ ఉంది. మంగళగిరి saris, digital prints, needle work saris, Ajrakh saris, Kalamkari prints, Mangalagiri పట్టు శారీస్ అందరికీ చాలా తక్కువ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయి స్టోర్లో. అలాగే latest special digital print saris, all over work, Jimmy Choo fabrics, fancy saris, work saris, semi Banaras saris, ఇంకా cotton saris, premier collections of cotton saris, cotton work saris, Kanchi పట్టు, గద్వాల్ శారీస్ స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవే కాదు, ఇంకా చాలా రకాల శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. హన్మకొండ సిటీలో పెండెం ఇన్ఫ్రా డెవలపర్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఈ స్టోర్ ఉంది.